ఆనాటి రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీల నాయకులు నీళ్లు నిధులు నియామకాలు అనే నినాదంతో తెలంగాణ ప్రజల యొక్క బలమైన ఆకాంక్ష అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని రాజకీయ ఆయుధంగా మార్చుకొని వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు అధికారంలో అధికారాన్ని చెలాయించి నిరుద్యోగ సమస్యను పరిష్కరించలేరు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బంధువర్గము ఆగర్భ శ్రీమంతులు ఎలా కావాలి నిజాం నవాబుతో పోటీ పడే ప్రపంచంలోనే ఈనాటి భాషలో పోల్చాలంటే అదానీ అంబానీలతో పోటీ పడి అల్లుడిని అంబానీ చేయాలి బిడ్డను బిర్లాని చేయాలి అనే కళలు కంటూ పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించారు ఏ రోజు కూడా ఒక్క క్షణమైన నిద్రపోయే ముందు గుండెల మీద చేయి పెట్టుకొని ఏ శ్రీకాంతాచారి ఏ కానిస్టేబుల్ కిష్టయ్య ఏ యాదయ్య ఏ ఈశాన్ రెడ్డి ఏ వేణుగోపాల్ రెడ్డి ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ సాధించను వాళ్ళ లక్ష్యమేందో అని ఆలోచన చేసి నుంటే మీ ఉద్యోగ నియామకాలు ఏడెనిమిది సంవత్సరాల క్రితమే జరిగిపోయి ఉండేవి